Praise the Lord. ఈ దినమున మనకు అనుగ్రహించబడిన శ్రేష్టమైన యేసయ్య మాట కీర్తనల గ్రంథం 112వ కీర్తన 6వ వచనం. నీతిమంతులు నిత్యము జ్ఞాపకములో నుందురు. ప్రియమైన వార్లారా, ఈ వాక్యము ఒక గొప్ప సత్యమును ప్రకటిస్తుంది. దేవుని ముందర నీతిమంతుడైన వాడు మరువబడడు. ఈ లోకము కొన్ని పర్యాయాలు నీతి కలిగిన వారిని నిర్లక్ష్యం చేయవచ్చు, కానీ దేవుడు ఎప్పుడూ నీతిమంతుణ్ణి మరువడు. నీతిమంతుడు అంటే దేవునికి భయపడుతూ ఆయన వాక్యములో నడిచేవాడు. అటువంటి వారి జీవితం దేవుని దృష్టికి విలువైనది. కీర్తనల గ్రంథం 37వ కీర్తన 18వ వచనంలో ఇలా వ్రాయబడి ఉంది. నిర్దోషుల చర్యలను యెహోవా గుర్తించుచున్నాడు, వారి స్వాస్థ్యము సదాకాలము నిలుచును. దేవుని దృష్టిలో నీతిమంతుడు కేవలం భౌతిక ఆశీర్వాదాలు కలిగిన వాడు మాత్రమే కాదు, దేవుని యొక్క స్మరణ యందు నిత్యమైన స్థానము పొందినవాడు. నీతిమంతుడు చేసిన మంచి పనులు, వారి విశ్వాస జీవితం, వారి యొక్క జీవన విధానం దేవుని యొక్క పుస్తకములో లిఖించబడి ఉంటాయి. మనం మరణించిన తర్వాత కూడా దేవుడు మన యొక్క క్రియలను జ్ఞాపకములో ఉంచుకుంటాడు. ప్రకటన గ్రంథం 14వ అధ్యాయం 13వ వచనములో ఇలా వ్రాయబడి ఉంది. ఇప్పటి నుండి ప్రభునందు మృతి నొందిన మృతులు ధన్యులు అని వ్రాయుమని పరలోకము నుండి ఒక స్వరము చెప్పగా వింటిని. నిజమే, వారు తమ ప్రయాసములు మాని విశ్రాంతి పొందుదురు, వారి క్రియలు వారి వెంట పోవునని ఆత్మ చెప్పుచున్నాడు. దేవుడు నీతిమంతుని యొక్క జీవితాన్ని మరచిపోడు. వారి పేరు, వారి విశ్వాసం, వారి సాక్ష్యం తరతరముల పాటు నిలిచిపోయేటట్లుగా ప్రభు వారి జీవితాన్ని ఆశీర్వదిస్తాడు. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరుడా, సహోదరి, ఈ లోకము నీ మంచితనాన్ని గుర్తించకపోవచ్చు. నీవు చేసిన సహాయము, నీ విశ్వాసపు జీవితం, నిజాయితీ కలిగినటువంటి అనుభవాలు చాలామంది చూడకపోవచ్చు. ఎవరు నిన్ను గుర్తించినా గుర్తించకపోయినా భయపడవద్దు. దేవుడు నిన్ను చూస్తూ నీ క్రియలన్నిటినీ లెక్క పెడుతూ ఉన్నాడు. నీవు చేసిన ప్రతి సత్కార్యమును దేవుని దృష్టిలో ఉంది. దేవుడు నిన్ను నిత్యము తన జ్ఞాపకాలలో ఉంచుకుంటూ ఉన్నాడు. నీ జీవితము దేవుని వాక్యములో నిలిచినప్పుడు నీవు దేవుని దృష్టిలో మరువబడవు. దేవుడు నిన్ను ఈ భూమి మీద జ్ఞాపకం చేసుకుంటాడు. అలాగే పరలోకములో కూడా నిన్ను జ్ఞాపకం చేసుకుని తనతో కూడా నిలుపుకొనుగాక. ప్రార్థన. నీతిమంతులను జ్ఞాపకములో ఉంచుకున్న యేసయ్య, మీకు స్తోత్రం చెల్లిస్తూ ఉన్నాం. ఎందరైతే ఈ మాటలు వింటూ ఈ ప్రార్థనలో ఏకీభవిస్తూ ఉన్నారో ప్రతి వారి జీవితమును నీతిగా మార్చబడినట్లుగా వారి యొక్క కల్మషాన్ని, వారి యొక్క దోషమును క్షమించి పరిశుద్ధపరచమని కోరుకుంటున్నాం. ఇది మొదలుకొని ప్రతివారు వారి యొక్క నీతి క్రియలు మీరు చూస్తూ ఉన్నారు అని గమనించి నీతిగా ప్రవర్తించినట్లుగా మీ సహాయమును దయచేయండి. మా జీవితాలు నీ దృష్టికి నీతిగా కనబడాలి. మా క్రియలు నీ చిత్త ప్రకారం కొనసాగించబడాలి. మనుషులు మా నీతి క్రియలను మరిచినా, మేము చేసిన మంచి పనులను గుర్తు చేసుకొనకపోయినా మీరు మరువక మమ్మల్ని జ్ఞాపకాల్లో ఉంచుకునే దేవుడవని విశ్వసిస్తూ ఉన్నాం. మా జీవితాలలో మీ నీతిని, విశ్వాసమును స్థిరముగా ఉండదయచేయమని యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. God bless you. నీతిమంతునికి తగినటువంటి జీవితం ప్రభు ద్వారా పొందుకొని దేవుని యొక్క జ్ఞాపకాలలో నిలిచి ఉందువుగాక. ఈ సందేశం నీ హృదయాంతరంగానికి ధైర్యాన్ని, ఆత్మీయతను కలుగజేసినట్లయితే ఇతరులకు షేర్ చేయండి. వారు కూడా దేవుని కొరకు నీతిగా జీవించి దేవుని యొక్క జ్ఞాపకాలలో నిలిచి ఉందురుగాక.